హనుమాన్ ప్రదక్షిణలతోటి నేను పొందినటువంటి లాభం అన్నమాట. అంటే హనుమాన్ ప్రదక్షిణల వల్ల నేను పొందినటువంటి ఉపయోగం ఏంటంటే, నాకు ఒక ఏడు సంవత్సరాల క్రిందట ఈ కాళ్ళ కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు ఈ కాళ్ళకు అంటే ఈ పాదాలు ఉంటాయి కదా, ఈ పాదాల పైన అన్ని కురుపులు లాంటివి అయినాయి అన్నమాట. బాగా చాలా ఘోరంగా తయారైనాయి అవి. ఇట్లా ప్రతిరోజు ఇట్లా వాటి నుంచి పులిపిర్లు పులిపిర్ల మాదిరిగా తయారైనాయి. అందులోంచి ఇట్లా మాంసం అనేది వెళ్ళేది అన్నట్టు, రోజు ప్రతిరోజు వెళ్ళేది. అయితే నేను ఒక స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన ఎంబీబీఎస్ డాక్టరు, స్కిన్ స్పెషలిస్టు. ఆయన దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే, సరే ఇవి కట్ చేద్దాము, కట్ చేసేసి తీసేద్దాము, తీసేస్తే పోతాయని చెప్పిండు. అయితే కట్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ రావడానికి మళ్ళీ అవకాశం ఉంది, కాబట్టి ఇవి పూర్తిగా శాశ్వతంగా తొలగిపోవు, వీటికి మందులు కూడా లేవు అని చెప్పిండు అన్నమాట. సరే అని చెప్పేసి ఇక సలహా తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే కట్ చేసినా సరే మళ్ళీ అయిన అయితే మళ్ళీ మనం లాభం ఏముంది, మళ్ళీ డబ్బులు వేస్ట్ కదా. కట్ చేసుకున్నాక అవి శాశ్వతంగా తొలగిపోవాలి, కానీ అట్లా తొలగిపోవు, మళ్ళీ అయితే అని కూడా చెప్పిండు అన్నమాట. అయ్యే అవకాశం ఉంది అని చెప్పిండు. ఇక ఇట్లా కాదు అని చెప్పేసి నేను హనుమాన్కి ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి ఒక పన్నెండు రోజులు పెట్టుకుని ఇక పన్నెండు రోజులు ఒకటే టెంపుల్కి వెళ్ళాను, ఒకటే హనుమాన్ గుడికి వెళ్ళాను. ఈ పన్నెండు రోజులు కూడా ప్రతిరోజు తలస్నానం చేశాను. ఈ పన్నెండు రోజులు కూడా ప్రతిరోజు బ్రహ్మచర్యం పాటించాను. పన్నెండు రోజులు ప్రతిరోజు కూడా ఏకభుక్తం అంటే ఒకటే పూట మధ్యాహ్నం పూట ఆహారం తీసుకునేవాడిని. రాత్రి సమయంలో ఏదన్నా పండ్లు కానీ పాలు కానీ లేదా ఏదైనా టిఫిన్ లాంటిది చేసేవాడిని. ఈ పన్నెండు రోజులు కూడా శాకాహారమే భుజించాను. పన్నెండు రోజులు ఈ సిగరెట్లు తాగడము, మందు తాగడము ఇట్లాంటివి ఏవి చేయొద్దు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ఆహారంలో కూడా అల్లము కానీ ఉల్లిగడ్డ కానీ ఎల్లిగడ్డ కానీ, అంటే అల్లము వెల్లుల్లి ఎల్లిపాయ ఇట్లాంటివి ఏవి కూడా వాడద్దు ఆహారంలో. అంటే మనం తయారు చేసుకునే ఆహారంలో అవేవి వాడకుండా ఆహారాన్ని తయారు చేసుకుని తీసుకోవాలి. నేను అట్లాగే తిన్నాను. అయితే పన్నెండు రోజులు కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల వరకల్లా స్నానం చేసి గుడికి వెళ్ళేవాడిని. అక్కడ వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను అక్కడ. అంటే ప్రదక్షిణలు కూడా మెల్లిగా భగవంత్ హనుమాన్కి సంబంధించిన ఏదైనా నామం కానీ స్తోత్రం కానీ ఏదైనా చదువుకుంటూ మెల్లిగా హనుమంతుని మీదనే దృష్టిని ధ్యాసను నిలిపి ప్రదక్షిణలు చేయాలి. నేను అట్లాగే చేశాను. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను ప్రొద్దున ఉదయం. మళ్ళీ సాయంత్రం కూడా అట్లాగే ఆరు గంటల వరకల్లా స్నానం చేసి మళ్ళీ తల స్నానం చేసి మళ్ళీ అదే హనుమాన్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను. అట్లా ఒక రోజులో ప్రొద్దున నూట ఎనిమిది, సాయంత్రం నూట ఎనిమిది, అట్లా పన్నెండు రోజులు చేసిన. పన్నెండు రోజులు చేసేసరికి అసలు ఆశ్చర్యకరంగా అసలు doctor, skin doctor, skin specialist doctor చెప్పిన అసలు తొలగిపోవు ఇవి, ఒకవేళ కట్ చేసినా మళ్ళీ అవుతాయి అని చెప్పిన కుల్పిల్లు ఇట్లా కురుపులు లాంటివి, అంటే అవి చాలా ఘోరంగా అసహ్యంగా ఉండేవన్నమాట కనిపించేవి. అట్లాంటివి పదమూడో రోజు ప్రొద్దున లేచి చూసుకునేసరికి అసలు కాళ్ళకు అవి లేవు, అసలు మాయమైపోయినాయి. ఎట్లా పోయినాయో కూడా తెలియదు. నేను ఏ మందులు వాడలేదు, ఏ గోళీలు వాడలేదు, కేవలం డాక్టర్ దగ్గర సలహా తీసుకొని వచ్చిన అంతే. నేను అసలు వాటంతట అవే తొలగిపోయినాయి. అవి ఎట్లా పోయినాయి అంటే ఇక అంతే, అది హనుమాన్ ప్రదక్షిణలకు ఉన్నటువంటి శక్తి అన్నమాట. కాబట్టి అవి పూర్తిగా మాయమైపోయినాయి. ఇప్పుడు నా ఇప్పుడు ఏడు సంవత్సరాల కిందట అయినాయి. అప్పుడు నేను చేసినటువంటి ప్రక్రియ ఇది హనుమాన్ ప్రదక్షిణలు. మళ్ళీ ఇప్పటి వరకు నాకు అసలు కులిపిల్లలు అనేవి కాలేదు, అట్లాంటి కురుపులు కూడా చర్మం మీద ఏర్పడలేదు. కాబట్టి మనం ఏ సమస్య అయినా సరే, ఆరోగ్యపరమైనది, చర్మ సంబంధమైన సమస్యలు ఏమున్నా సరే, లేదా ఆరోగ్యపరమైన సమస్యలు ఏమున్నా సరే, మనం ఈ హనుమాన్ ప్రదక్షిణల వల్ల మనం మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే చేసిన రోజులు పన్నెండు రోజులకు తక్కువ కాకుండా చేయండి. మీకు ఇంకా శక్తి ఉంటే ఇంకా ఎక్కువ చేయండి, కానీ పన్నెండు రోజులకు తక్కువ కాకుండా చేయాలా. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలా. అంటే మీ శక్తిని బట్టి, మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయండి అట్లా. మళ్ళీ ఆహారం కూడా మీ యొక్క డాక్టర్ సలహా మేరకు, అంటే బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు మీ డాక్టర్ సలహా మేరకు మీరు ఆహారం తీసుకుంటూ, అది కూడా శాకాహారమే తీసుకుంటూ చేయాలి. చేసిన రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదనే పడుకోవాలి. నేల మీదనే పడుకున్న అవి కూడా మనం అంటే పడుకునేటప్పుడు వేసుకునే పక్క బట్టలు కూడా, అంటే బ్లాంకెట్లు రగ్గులు ఉంటాయి కదా, సాప, అవన్నీ కూడా పిండేసుకొని వాడుకోవాలి. అంటే మనం ప్రదక్షిణలు స్టార్ట్ చేసిన రోజే అవి పిండేసుకొని ఆ పన్నెండు రోజుల పాటు అవి వేసుకొని వీటినే వాడుకొని చేయాలన్నమాట. ఇది అట్లా ఆ రకంగా వేస్తే ఎంతటి అనారోగ్య సమస్య అయినా సరే అది తొలగిపోతుంది. అంటే మన తీవ్రతను బట్టి అది అది ఖచ్చితంగా పోతుంది. కాబట్టి నేనంటే నేను ఈ రకంగా ప్రదక్షిణలు చేసి బెనిఫిట్ అనేది పొందినా అన్నమాట. కాబట్టి మీరు కూడా ఆ రకంగా మీ అనారోగ్య సమస్యలు ఏమున్నా సరే హనుమాన్ ప్రదక్షిణల వల్ల తగ్గించుకోవచ్చు ఖచ్చితంగా. ధన్యవాదాలు.